మంత్రిమండలి ఆమోదంతోనే బ్యారేజీల నిర్మాణం. సో కా kaleshwaram Commission ముందట అప్పటి ఆర్థిక శాఖ మంత్రి etela rajender అయితే హాజరైనటువంటి సంగతి మీకు అందరూ తెలుసుగా. సో ఆయన ఏమంటున్నంటే మంత్రిమండలి ఆమోదంతోనే బ్యారేజీల నిర్మాణం జరిగింది. నాటి సీఎం కేసీఆర్ నిర్ణయంతోనే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పడిందట. నాతో పాటు హరీష్ రావు తుమ్మలతో కూడిన సబ్ కమిటీ నిర్ణయం మేరకే రీడిజైనింగ్. అంటే ఇంతే సబ్ కమిటీ అంటే ఎవరు లేరు, హరీష్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, etela rajender అన్నట్టు మేరకే రీడిజైనింగ్. Kaleshwaram Commission ఎదుట etela rajender వాంగ్మూలం. తుమ్మిడిహెట్టి వద్ద నీరు లేకనే మేడిగడ్డకు ప్రాజెక్టు మార్చినట్లు వెల్లడి. సో నిర్మాణాల్లో ఆర్థికపరమైన క్రమశిక్షణ లోపించిందా అన్న జస్టిస్ ఘోష్ ఆర్థిక శాఖకు సంబంధం లేదని పేర్కొన్న etela rajender. సో అక్కడ నీటి లభ్యత లేదు కాబట్టి ఆడికి మార్చామని అన్నాడు. సో ఒక రకంగా కేసీఆర్కే మద్దతు పలుకుతుండు, కేసీఆర్ క్లీన్ చిట్ ఇచ్చి etela rajender అనే వైపు కాంగ్రెస్ వాళ్ళు విమర్శలు చేస్తున్నప్పటికీ వాస్తవానికి etela rajender కేసీఆర్ హయాంలో ఏ మంత్రులైనా కూడా కేవలం కీలు బొమ్మలే, వన్ మ్యాన్ షో నడిచింది. కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లనే, వాళ్ళకు ఫుల్ అథారిటీస్ ఎవరు కూడా లేవు. ఏదో నువ్వు సంతకం పెట్టమన్న జాగాలో పెట్టాలి, వద్దన్న జాగాలో ఊకోవాలి. సో అట్లా తతంగం నడిచింది కాబట్టి నాకు తెలిసి బహుశా ఈ ప్రాజెక్ట్ విషయంలో కూడా ఈటల రాజేందర్కు ఏదో సంతకం పెట్టనగా పెట్టినట్టున్నాడు. మొత్తం బయట అన్ని అనుమతులు వచ్చి అన్ని క్లియరెన్స్లు అయిన తర్వాత ఆయన దగ్గర టేబుల్ కార్డు పోయి సంతకం పెట్టాను కానీ పెట్టేసి ఉంటాడు నాకు తెలిసి. అంతకంటే మించి etela rajender ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండకపోవచ్చు. కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణాలు నాటి భారాస మంత్రిమండలి నిర్ణయంతోనే జరిగాయని ఆ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసి ప్రస్తుతం భాజపా ఎంపీగా ఉన్న etela rajender పేర్కొన్నారు. బ్యారేజీలపై న్యాయ విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట ఈటల శుక్రవారం హాజరయ్యారు. బహిరంగ విచారణలో భాగంగా కమిషన్ ఆయనను క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. హైదరాబాద్ బీఆర్కే భవన్లో ఉన్న కమిషన్ కార్యాలయంలో మధ్యాహ్నం అరగంట పాటు విచారించింది. ఈటలను మొత్తం పంతొమ్మిది ప్రశ్నలను అడిగి వాటికి ఆయన ఇచ్చిన వాంగ్మూలాన్ని నమోదు చేసింది. సో ఆయన ఏం చెప్పిండు? నీటి లభ్యత లేకపోవడం వల్లనే ప్రాజెక్టులు మార్చినాం. గత ప్రభుత్వంలో ఏ సమయంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు? మూడు బ్యారేజీలపై నిర్ణయం ఎవరు తీసుకున్నారు అని చెప్పేసి కూడా అడిగారు. అంటూ జస్టిస్ ఘోష్ ఈటల రాజేందర్కు పలు ప్రశ్నలు వేశారు. వాటికి ఈటల సమాధానాలు ఇస్తూ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీ నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పద్దెనిమిది వరకు అప్పటి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన మేడిగడ్డ బ్యారేజీ కంటే ముందు ముప్పై ఎనిమిది వేల కోట్లతో తుమ్మిడిహెట్టి వద్ద నీటిని ఎత్తిపోసేందుకు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టగా అనుమతుల విషయంలో కేంద్ర జల సంఘం, మహారాష్ట్ర ప్రభుత్వం పలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. మహారాష్ట్రలో ముంపు ఉండటం, రక్షిత నీటి అటవీ ప్రాంతం మునుగుతుండటంతో తుమ్మిడిహెట్టి బ్యారేజీని నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట నలభై ఎనిమిది మీటర్లకు తగ్గించామని మహారాష్ట్ర సూచించింది. సో ఈ ప్రాజెక్టు ద్వారా ముప్పై టీఎంసీలు పట్టణ ప్రాంతాలకు, పదిహేను టీఎంసీలు పరిశ్రమలకు, పది టీఎంసీలు గ్రామీణ ప్రాంతాల తాగునీటికి, పదహారు పాయింట్ పది ఒకటి ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్నది లక్ష్యం. కానీ అందుకు తగ్గి తగ్గినట్లు తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదు. దీంతో బ్యారేజీని మేడిగడ్డకు మార్చినాం. సో దీనికి సంబంధించి టెక్నికల్ కమిటీ క్షేత్రస్థాయి అధ్యయనం చేసింది. ఈ క్రమంలో పునరా పునరాకృతిపై నాటి C M K C R cabinet sub committee ఏర్పాటుకు నిర్ణయించారు. నాటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు చైర్మన్గా ఉన్న కమిటీలో నాతో పాటు రోడ్లు భవనాల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును సభ్యులుగా నియమించారు. టెక్నికల్ కమిటీ ఇచ్చిన నివేదికపై కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి సభ్యుల సంతకాలతో ప్రాజెక్ట్ పునరాకృతి రీడిజైన్కి మూడు బ్యారేజీల నిర్మాణానికి నిర్ణయించాం. ఆ తర్వాత సబ్ కమిటీ నివేదికను రాష్ట్ర కేబినెట్ ముందు పెట్టగా మంత్రిమండలి మొత్తం ఆమోదం తెలిపింది. మొదట కాళేశ్వరం ప్రాజెక్టుకు ప్రాజెక్టును అరవై మూడు వేల కోట్లతో ప్రతిపాదించగా రైతుల నుంచి డిమాండ్లు రావడం, నిర్మాణం జరిగే కొద్దీ వచ్చిన మార్పులతో ఎనభై ఐదు వేల కోట్ల వరకు పెరిగింది. సో ఈ ఈ రోజు ఈ రోజుకు ఎంత అయిందో నాకైతే తెలియదు అని చెప్పేసి పేర్కొన్నాడు. సో అప్పుడైతే అంత ఉండే, ఎంత అరవై మూడు వేల కోట్లతోటి మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు ఎనభై ఐదు వేల కోట్ల దాకా చేరింది. మరి ఇప్పటికి ఎంత అయిందో నాకైతే లెక్క ఐడియా లేదు, నేను అప్పుడే ఆర్థిక శాఖ మంత్రిగా అప్పటివరకే పనిచేసిన కాబట్టి అంటుండగా. కార్పొరేషన్ ద్వారానే నిధులు విడుదలైనవి, ఆర్థిక శాఖ మంత్రిగా నేనేం చేయలేదు, దాంట్లో నాకేం ఇబ్బంది లేదని చెప్పి చెప్తున్నాడు. బ్యారేజీలను ఎవరు నిర్ణయించారు? సబ్ కమిటీ నిర్ణయం మేరకే పునరాకృతులు ప్రాజెక్టు చేపట్టారా? మూడు బ్యారేజీల నిర్మాణాలు ప్రతిపాదించింది నిపుణుల కమిటీ కాదా? కాళేశ్వరం కార్పొరేషన్ లక్ష్యం ఏంటి అనే ప్రశ్నలకు ఈటల సమాధానమిస్తూ గోదావరిపై ఎక్కడెక్కడ బ్యారేజీలు నిర్మించాలనే దానిపై నిపుణుల కమిటీ అధ్యయనం చేశాక మేడిగడ్డ, అన్నారం, సుందిల వద్ద నిర్మించాలనే నిర్ణయం జరిగింది. ప్రతి నిర్మాణం కూడా మంత్రిమండలి ఆమోదంతో జరిగింది. కొత్త రాష్ట్రం కావడంతో ప్రాజెక్ట్ నిర్మాణానికి నిధులు వెసులుబాటు కోసం ప్రత్యేకంగా S P V Kaleshwaram irrigation project corporation లిమిటెడ్ను ఏర్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నీటిపారుదల నిపుణుడు హరిరామ్ను దానికి చైర్మన్గా నియమించింది. కార్పొరేషన్ తీసుకున్న రుణాలకు గ్యారంటీగా ప్రభుత్వ సంతకాలు చేసింది. సో నిధుల విడుదల అంతా కార్పొరేషన్ ద్వారానే జరిగింది, ఆర్థిక శాఖకు సంబంధం లేదని చెప్పేసి పేర్కొన్నారు. ప్రభుత్వ బడ్జెట్ నుంచి కాకుండా బ్యారేజీల నుంచి నీటి వినియోగంతో వచ్చే రెవెన్యూ ద్వారా రుణాలు చెల్లింపులు చేస్తామంటూ విజయా బ్యాంకుతో చేసుకున్న రుణ ఒప్పందంలో కేఐపిసిఎల్ ప్రత్యేకంగా పేర్కొంది కదా అని కమిషన్ ప్రశ్నించగా, వివిధ కేటగిరీల కింద నీటి సరఫరా ద్వారా వచ్చే రాబడి నుంచి చెల్లింపులు చేయాలని కార్పొరేషన్ నిర్ణయించింది అని ఈటెల బదులిచ్చారు. రెండు వేల పదిహేను ఆగస్టు పదమూడున ఐదు ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లతో డిపిఆర్ రూపకల్పనకు ప్రభుత్వం వ్యాప్కో చెల్లింపులకు ఉత్తర్వులు ఇచ్చింది కదా అన్న ప్రశ్నకు మంత్రిమండలి ఆమోదంతో. సో ప్రతిదీ ఏం లేదు, మంత్రిమండలి మంత్రిమండలి మంత్రిమండలి. సో etela rajender గారు మొత్తం మంత్రిమండలి ఆమోదంతో జరిగినాయి, నా ఒక్కరికి ఏం సంబంధం లేదు అని. సో ఓవరాల్గా ఈ ప్రశ్నల సమాధానాలు చూస్తే అదే అనిపిస్తుంది. Kaleshwaram Commission నివేదికను త్వరగా బయట పెట్టాలని కూడా అంటుండు. అట్లాగే బయటకు వచ్చి మా రాజకీయ నాయకులకు అసలు సంబంధం లేదు అని చెప్పేసి కూడా చెప్పినట. బ్యారేజీలు నిర్మించిన స్థలం సరైనది కాదనే విషయంపై మీరేమంటారు అన్న ప్రశ్నకు ఈటల సో బ్యారేజీలు మొత్తానికే అయితే రాజకీయ నాయకులకు సంబంధం లేదు అని etela rajender అంటే అక్కడ మళ్ళీ ఆయన హరీష్ రావు కూడా కేసీఆర్ కూడా గదే చెప్పుకుంటారు. మాకు నిపుణులు ఏం చెప్పారో గదే చేసినామంటారు. ఆ నిపుణులు ఆ అధికారులేమో కేసీఆర్ చేసిండు, ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ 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 అని పేరు చెప్పుకుంటూ వచ్చారు. సో మొత్తంగా ఇది ఏం జరుగుతుంది అనేది చూడాలి.